నమస్తే అండి అందరికీ, నేను మీ కళ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఒక లైక్ చేసి వీడియోనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు, కావాలంటే స్పీడ్గా పెట్టుకోండి. ఇంకా ఇదైతే మొన్న పునుగులు వేశాను కదా, అప్పటిది ఈ క్లిప్ అనమాట, ఇందులో యాడ్ చేశాను. ఇంకా ఇది నిన్నటి వీడియో, సండే రోజుది. ఏంటో చికెన్ తినకూడదు అంటున్నారు కదా, చికెన్ ఎవరైనా మిస్ అవుతున్నారా? చికెన్ తినకూడదు, గుడ్లు తినకూడదు, ఈ చికెన్ తీసుకెళ్ళి చేపలకి వేస్తున్నారు, చేపలు తినకూడదు అంటున్నారు. మటన్ ఏమో చాలా కాస్ట్ ఉందన్నమాట. పిల్లలు ముందు రోజే ఏడ్చారు చికెన్ కావాలి అని చెప్పేసి. తినకూడదు అంటే పోనీ చేపలన్నా కావాలి అన్నారు, చేపలు కూడా తినకూడదు అన్నాను, ఎగ్స్ వద్దు అన్నాను. అందుకని నూడిల్స్ అడిగారు, నూడిల్స్ వద్దన్నాను. ఇవన్నీ వద్దన్నానని చెప్పేసి మేమేం తినాలి అసలు అని చెప్పేసి ఏడ్చారు. నేను పప్పు చేస్తాను, మంచిగా అన్నం వండుతాను అని అంటే, నువ్వే తిను ఆ పప్పు, మాకేమి వద్దని నిద్రపోయారనమాట. ఇంకా పొద్దున్నే మా ఆయన పనికి వెళ్తానన్నాడు. అంటే నైట్ కొంచెం నాకు ఏంటో కడుపులో నొప్పి వచ్చిందనమాట, పడుకోలేదు, ఏడుస్తూ ఉన్నాను, బాగా నొప్పి వచ్చింది. అందుకని పొద్దున్నే నన్ను లేపకుండా సరే నేను పనికి వెళ్తున్నాను, మీరు లేచి జాగ్రత్తగా పని చేసుకోండి అని చెప్పేసి పనికి బయలుదేరాడు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకేంటో పని వాళ్ళు రాలేదంట, అందుకని ఇంకా మటన్ తీసుకొని వచ్చాడు. మటన్ చూడంగానే మా పిల్లలు మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంక ఈ మటన్ చేస్తూ వీడియో తీద్దాం, మీకు కూడా ఒక విషయం చెప్పాలి కదా అన్నట్టు నేను వీడియో అయితే తీశాను. ఈ కర్రీ గురించి అయితే చెప్పను, ఎందుకంటే నాకు అంతగా వంటల గురించి తెలియదు అనమాట. ఏదో చేస్తాను తినేస్తాం అంతే. ఇంకా ఏం జరిగిందో చెప్తాను, మీ అందరూ వెయిట్ చేస్తున్నారు. నిన్న ఒక అమ్మాయి కూడా, ఒక సిస్టర్ కూడా అడిగింది, ఏంటి చెప్పలేదు, వీడియో అప్లోడ్ చేస్తానన్నారు, నేను చాలాసార్లు చెక్ చేశాను, నోటిఫికేషన్ రాలేదు అని చెప్పేసి. నిన్న ఏం జరిగిందంటే అసలు అంటే ఒక యాప్లో ఎడిటింగ్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, అందులోంచి డౌన్లోడ్ చేద్దామంటే రావట్లేదు. నైంటీ నైన్ వరకు వస్తుంది, మళ్ళీ క్యాన్సిల్ అని వస్తుంది. అట్లా ఇంకొకసారి ట్రై చేశాను, మళ్ళీ నైంటీ నైన్ వరకు వచ్చింది, మళ్ళీ క్యాన్సిల్ వచ్చిందనమాట. మళ్ళీ ఇంకా ఆ యాప్లోంచి తీసేసి మళ్ళీ వేరే యాప్లోకి వెళ్ళి ఇంకా అంతా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి పొద్దుగూకింది. ఇంకా పిల్లలు కూడా మా అమ్మ అని పిలుస్తున్నారనమాట. యాప్కి వాయిస్ ఓవర్ చాలా కష్టం అనమాట. అరగంట పట్టిద్ది అనుకుంటే అది గంటన్నర పట్టచ్చు. ఇంకా మధ్యలో పిల్లలు పిలుస్తూ ఉన్నారు, అందుకని ఇంకా సరేలే రేపు అప్లోడ్ చేద్దాంలే అన్నట్టు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సరే విషయం అయితే చెప్తాను. నేను కొంచెం అంటే ఆ షార్ట్ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఈ ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది అని చెప్పేసి కొంచెం ఫస్ట్ నుంచి చెప్తాను, ఓపిక్గా వినండి. నేను ఆ రోజు నైట్ అయితే బయట పడుకున్నాను అనమాట. మామూలుగా బయట పడుకోము, లోపలే పడుకుంటాము.
గేటుకి మా ఆయన తాళం వేయడం మర్చిపోయాడు. గడి వేసుకున్నాను. గడి వేసుకొని ఫోన్ చూస్తూ నేను నార్మల్గానే ఒక పదకొండు గంటల దాకా ఉంటానన్నమాట. ఇంచుమించు ఆ టైం వరకు ఉంటాను. చిన్న పాప నా దగ్గరే పడుకుంటుంది ఎప్పుడు. గడేసుకొని బయట అయితే పడుకున్నాము, నిద్రపోయాను. ఒక వ్యక్తి అయితే వచ్చాడు. వచ్చి నా మంచం దగ్గర చక్కగా నిలబడి నా సైడే చూస్తున్నాడు అనమాట. ఆ టైంలో నాకు మెలకువ ఎందుకు వచ్చిందో తెలీదు. ఎందుకంటే ఒక సౌండ్ రాలేదు, ఆ అబ్బాయి అరిసినట్టు రాలేదు, గేటు తీసినట్టు రాలేదు, నాకు అసలు ఏ సౌండ్ గుర్తులేదు. కానీ నేను కళ్ళు తెరిచాను. కళ్ళు తెరిచి చూసిన తర్వాత కూడా ఆ వ్యక్తి నన్నే చూస్తున్నాడు. మరి నేను లేచింది గమనించుకోలేదో లేకపోతే ఏమన్నా ఆలోచిస్తున్నాడో తెలియదు, కానీ నా సైడే చూస్తూ ఉండిపోయాడు అనమాట. నేను ఇంకా ఆ మనిషిని చూసి తర్వాత షాక్లోంచి కొంచెం బయటకు వచ్చిన తర్వాత బావా బావా అని పిలిచాను గట్టిగా, రెండు సార్లే పిలిచాను. ఆయన ఇంకా రెండోసారి బయటకు వచ్చేసాడు అనమాట. బయటకు వచ్చి, ఎందుకంటే మేము బయటే ఉన్నాము, మేము గేట్ దగ్గరే మంచం వేసుకున్నాము. గేట్ దగ్గర నుంచి బయటికి పరిగెత్తాడు. నేను ఇంట్లోంచి డోర్ తీసుకొని వచ్చేసరికి వెళ్ళిపోయాడు అనమాట. మా ఆయన బయటికి వెళ్ళి చూశాడు. నేను మాత్రం ఆ మంచంలోంచి లేయలేదు, కాసేపు లేయలేదు, బయటికి రాలేదు. ఇంకా ఆయనతో ఏమీ చెప్పలేదు. ఎవరో వచ్చారు బావా అన్నాను. ఆయన బయటికి పరిగెత్తాడు. ఆయనకి ఎవరూ కనిపించలేదు. ఎందుకంటే ఆ అబ్బాయి లోకల్ అబ్బాయి అనమాట, ఏదో గొంతులో వెళ్ళిపోయి ఉంటాడు. ఈయన ఆ అబ్బాయితో పాటు పరిగెత్తే వ్యక్తి కాదు. ఇంకా వచ్చేసాడు. ఇంకా సైలెంట్ అయిపోయాం. నేను చాలా భయపడిపోయాను, అసలు నిద్ర పట్టలేదు. నా గుండెంతా బరువెక్కిపోయినట్టు, హార్ట్ అటాక్ వచ్చేసినట్టు అనిపించింది అనమాట. నిజంగా ఆ టైంలో ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళైనా హార్ట్ అటాక్ వచ్చేసేది, అంత భయపడిపోయాను నేనైతే. ఇంకా తర్వాత నేను ఆ వ్యక్తి గురించి పొద్దున్నే బయట వాళ్ళకైతే చెప్పాను, ఇట్లా వచ్చారు అని అంటే, నువ్వు ఇట్లా వదిలేయకూడదు కదా, ఆ నైటే మమ్మల్ని పిలవాల్సింది అని అంటే, వెళ్ళిపోయాడు, ఎవరిని పిలిచినా ఇంకా ఏమవుతుంది అని చెప్పేసి పట్టుకోలేరు కదా అంటే, లేదు మేము ఎవరొకళ్ళము పట్టుకునే వాళ్ళము, వెళ్ళే వాళ్ళము, నువ్వు చెప్పాల్సింది నైటే అని అన్నారనమాట. ఇంకా అవ్వలేదు, చెప్పలేదు. సరే ఇప్పుడన్నా అడుగుదామని చెప్పేసి అనుకున్నా. నేనైతే కాసేపు నైటే ఆల్రెడీ ఆలోచించుకున్నా, ఎవరికి చెప్పాలి, పోలీసులకు చెప్పాలా లేదంటే మేమే వెళ్ళి గొడవ పెట్టుకోవాలా అని చెప్పేసి ఆలోచిస్తూ అసలు ఏం జరిగిద్ది, గొడవ పెట్టుకుంటే మళ్ళీ ఈ ఈ కాలం కుర్రోళ్ళు ఎలా ఉన్నారంటే చిన్న చిన్న విషయాలకే చంపేసుకోవడము, కక్షలు పెట్టేసుకోవడము అట్లా ఉంటున్నారనమాట. ఏమన్నా అవుతుందా, ఏమన్నా చేస్తాడా అని చెప్పేసి భయపడి ఆగిపోయాను. ఇంకా మా ఆయన పనికి వెళ్ళిపోయాడు. పొద్దున్నే ఎనిమిది గంటలకల్లా పనికి వెళ్ళిపోతాడు కదా, వెళ్ళిపోయాడు జాగ్రత్తగా ఉండమని చెప్పేసి. నేను ఇంకా తాళం వేసుకొని ఇంట్లోనే ఉన్నాను, బయటికి కూడా రాలేదు. పగలు కూడా చాలా భయపడిపోయాను. చిన్న గేటు సౌండ్ వచ్చినా నేను భయపడ్డాను అనమాట. ఎవరన్నా గేటు తీస్తున్నారా, ఎవరన్నా తొంగి చూస్తున్నారా, అదే మైండ్లో ఉండిపోయాను. నాకు అసలు అన్నం కూడా పోలేదనమాట, అట్లా అంత భయపడిపోయాను. మధ్యలో పాత సామాన్లు బండి అంతా వచ్చింది, ఆపేశాను. ఇంక ఇప్పుడు ఏదో చెప్తున్నాను కదా, భయపడిపోయాను అని చెప్పేసి. మా ఆయన పని నుంచి వచ్చిన తర్వాత కొంతమంది అయితే వచ్చారు, ఆడవాళ్ళే, చుట్టుపక్కల వాళ్ళు. ఇలా వదిలేయద్దు, ఇప్పుడు వచ్చినప్పుడు నువ్వు సైలెంట్గా ఉన్నావు అని చెప్పేసి రెండోసారి రావడానికి ట్రై చేస్తాడు, అప్పుడు నువ్వే బ్యాడ్ అయిపోతావు అని చెప్పేసి అన్నారు. అది నాకు బాగా బాధ అనిపించింది. నేను ఎందుకు సైలెంట్గా ఉండాలి, ఏదైతే అది అవుతుంది అని చెప్పేసి అమ్మకి అమ్మమ్మకి వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించాను. మా అమ్మమ్మ వచ్చింది, అత్తలు, అమ్మ, మా ఆయన, నేను అందరం వెళ్ళేసామన్నమాట. ఎలా వెళ్ళాము అంటే ఆ వ్యక్తి ఇక్కడ వ్యక్తేనమాట. ఒక మూడిల్లో నాలుగిల్లో దూరం ఉందంతే. చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఆ అబ్బాయి పేరు చెప్పలేదు, కానీ ఆ అబ్బాయి పేరు వాళ్ళకు కూడా తెలియదంట, వాళ్ళ అమ్మ పేరు తెలుసు, ఇక్కడే ఉంటారు వెళ్ళండి అని అంటే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గురు అయితే ఉన్నారు. ఇట్లా జరిగింది అంటే వాళ్ళు ఏమన్నారో తెలుసా, మీ అబ్బాయి ఇట్లా వచ్చాడు, మేము భయ భయపడిపోయాము, అసలు ఆ టైంలో ఎందుకు వచ్చాడు అని అంటే, వాళ్ళ అమ్మ, అబ్బాయి వాళ్ళ అమ్మ ఎంత వెనకేసుకొచ్చిందంటే అబ్బాయిని అస్సలు. నేను కూడా ఒక ఆడపిల్లనే కదా, అట్లానే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి జరిగితే వాళ్ళు ఏం ఒప్పుకోరు కదా. కానీ నా విషయంలో వాళ్ళు ఎంత మా అబ్బాయి తెలీదు, మా అబ్బాయి మైండ్ బాగాలేదు అంటే మా అమ్మమ్మ అడిగింది, మీ అబ్బాయికి మైండ్ బాగాలేకపోతే బట్టలు వేసుకోవట్లేదా, తినట్లేదా, తిరగట్లేదా, మైండ్ బాగాలేదని ఎలా చెప్తావు నువ్వు అని చెప్పేసి అడిగింది. మళ్ళీ ఇంకా ఎవరో పంపించారు, మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు, ఇంట్లోంచి డబ్బులు తీసుకెళ్తాడు, తాగుతాడు, కానీ ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి తాగుతున్నాడు, అమ్మాయిల జోలు వెళ్ళేవాడు కాదు, ఎవరో పంపించుంటారు అట్లా చెప్తుంది. ఎవరు పంపిస్తారు, ఎక్కడన్నా దూకమంటే ఎవరన్నా దూకుతాడా, అట్లా ఎవరో పంపిస్తే ఎలా వస్తాడు, అయినా లోపల గేటు తీసుకుని వచ్చేంత ధైర్యం ఏంటి, మా వాళ్ళని పిలిపించాలా, అసలు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, మీరేంటి మా అబ్బాయి తప్పు అయితే మేము మా అబ్బాయికి చెప్తాం అని చెప్పేసి అనాలి, కానీ మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మా అమ్మమ్మ కొంచెం గట్టిగానే చెప్పింది. నేను ఇప్పుడు మా అమ్మమ్మ అన్న మాటలని చెప్పలేను, అట్లా గట్టిగానే చెప్పింది అనమాట. వాళ్ళు అయినా కూడా అట్లా సపోర్ట్ చేస్తూ, సరే అమ్మ మీరు ఇక్కడ గొడవ చేయమాకండి, మా అబ్బాయి లేడు అని చెప్పేసి ఫోన్ చేయండి, పిలవండి, మేము మాట్లాడతాము, అసలు ఎందుకు వచ్చాడు అని చెప్పేసి అని నేను కూడా అడిగాను అనమాట. వాళ్ళ అబ్బాయిని మాత్రం పిలవలేదు, ఫోన్ చేతిలోనే ఉంది, మా అబ్బాయి నంబర్ లేదు, మా అబ్బాయి ఎక్కడో ఉన్నాడు అలా చెప్తుంటే మా అమ్మమ్మ కోపం వచ్చేసింది అనమాట. మేము స్టేషన్కి వెళ్తాము, ఇంకా మా వాళ్ళని నా కొడుకుల్ని అందరినీ పిలుస్తాను అని చెప్పేసి మాట్లాడింది. ఆమె కొంచెం తగ్గిందనమాట. సరే తప్పైపోయింది, మా అబ్బాయి వస్తే మేము చెప్తాము, ఇంకెప్పుడు ఇలా జరగదు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. నేను ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోయాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను.